హాయ్ అండి, good morning, welcome back to our channel lovegani all in one journey. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది నేను బాబావారికి మధ్యాహ్నం హారతి ఇచ్చుకున్నప్పుడు వీడియో అన్నమాట. వీడియోలో నేను హారతి బాబావారికి ఇస్తూ ఉంటాను. మనం విడిగా మాట్లాడుకుందాము. ఇది మధ్యాహ్నం హారతి, పంచహారతి, 5 ఒత్తులు వేసి హారతి ఇవ్వాలి కదా, ఆ హారతి అనమాట. నా దగ్గర పంచహారతి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను, ఉంది. ఈ మధ్య కొంచెం హారతి ఇవ్వటం లేదని చెప్పి అనేసి దాన్ని దాచేసాను అనమాట. మళ్ళీ ఇప్పుడు తీసాను. అందులోనే ఒత్తులు వేసుకొని హారతి అనేది ఇస్తాను. కానీ పంచహారతిలో ఒత్తులు వేసి దీపం వెలిగించిన తర్వాత చూడడానికి చాలా బాగుంటుంది, చాలా అందంగా నిండుగా అనిపిస్తుంది అనమాట. మీకు దగ్గరగా నేను తర్వాత చూపిస్తానులేండి, మీకు అర్థమవుతుంది. అయితే ఈ వీడియోలో మనం భగవంతుడిని ఎలా ఆరాధించాలి, అసలు ఎలా పూజించాలి, పూజ అంటే ఏంటి అనేది మనం మాటల్లో తెలుసుకుందాము. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చాలా సార్లే చెప్పానండి, కానీ అక్కడ మాట అక్కడ మాట చెప్పాను. అదంతా కూడా వివరంగా ఇప్పుడు మాట్లాడుకుందాము. అసలు భగవంతునికి కావాల్సింది ఏంటి అనేది మాట్లాడుకుంటే మనం ఆయనకు కావాల్సింది పూజ కాదండి. ఆయనకి యాంత్రిక పూజ కాదు, మానసిక పూజ అనేది కావాలి. అంటే యాంత్రిక పూజ అంటే ఏంటి? మనం పూజ సామాగ్రి తెచ్చుకొని ఎక్కడెక్కడి నుంచో పళ్ళు పూలు అన్నీ ఆర్భాటాలుగా పెట్టుకొని అలా చేసి ఇలా డెకరేషన్ చేసుకుని అలా అందంగా పెట్టుకున్నాము, ఇలా అలంకరించాము, అలా అలంకరించాము అనేది మనం చేస్తూ ఉంటాం కదా. అంటే సమయం ఎక్కువ ఈ డెకరేషన్లకి, పిండి వంటలకి, నైవేద్యాలకి, వీటికి మనము పెట్టేసి టైం అంతా పెట్టేసి భగవంతునికి 2 నిమిషాలు మాత్రమే నమస్కారం చేసుకుంటే అది యాంత్రిక పూజ అవుతుందన్నమాట. అంటే అవన్నీ అవసరం లేదా అని అంటారేమో, అవి కూడా కావాలండి. కాకపోతే ఎంతవరకు అంతవరకే ఉండాలన్నమాట. మనం ఏం చేస్తామంటే ఎక్కువ శాతం పనికే మనము టైం అనేది ఇస్తాము. కానీ పూజ దగ్గరకు వచ్చేటప్పటికి, భగవంతుని దగ్గరకు వచ్చేటప్పటికి దీపారాధన చేసామా, అగరత్తులు వెలిగించామా, నైవేద్యం వెలిగి పెట్టామా, ధూపదీపాలు వేసామా, పువ్వులు పెట్టామా, అలా డెకరేషన్ చేసామా, ఆ కొబ్బరికాయ కొట్టామా, హారతి ఇచ్చామా, నమస్కారం చేసామా, ప్రదక్షిణ చేసామా, అక్కడితో అయిపోతుంది అనమాట. అవన్నీ అదే యాంత్రిక పూజ అంటే. అది అలా కాదు భగవంతుని కోరేది. అది ఒక రకంగా చేసిన నా మీద ప్రేమతో, నా మీద ఇష్టంతో నన్ను నమ్మే భక్తులు చేసుకుంటున్నారు అనేది కూడా భగవంతుడు ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు. కానీ ఆయనకి ఎక్కువ కావాల్సింది ఏంటి? మానసిక పూజ కావాలి. అంటే మనసులో మనము భగవంతుని గురించి ఎలా అనుకుంటున్నాము, ఏం ఆశిస్తున్నాము, ఎలా ఉంటున్నాము, ఏమి ప్రతిఫలం అనేది భగవంతుని నుంచి మనం కోరుకుంటున్నాము, అందరితో ఎలా ఉంటున్నాము, ఎలా సమాజంతో ఎలా మెలుగుతున్నాము, ఇంట్లో వాళ్ళతో ఎలా మెలుగుతున్నాము, అసలు మనలో ఉన్న మంచి ఏంటి, చెడేంటి, ఇవన్నీ భగవంతుడు పరిశీలిస్తాడు. కానీ మనం ఎలా అలంకరణ చేసామా, ఎలా పూలు పెట్టామా, ఎలా నైవేద్యాలు ఎన్ని చేశామా, ఎంత రుచిగా చేశామా, ఎంత శుద్ధిగా శుభ్రంగా చేశామా, ఎంత పద్ధతిగా ఎంత నియమ నిష్టలతో చేశామా అనేది కాదండి. మనలో భగవంతుడు చూసేది మనము ఏమీ చేయకుండా చిన్న పటిక ముక్క పెట్టి ఒక్క దూపు అగరబత్తి వెలిగించి ఒక దీపం పెట్టినా మనస్ఫూర్తిగా మనము మనసులో మలినం అనేది లేకుండా చూడాలి. మనం పూజ చేసే సామాను నల్ల మచ్చ కూడా ఉండకూడదు. చక్కగా ఇత్తడివైతే ఇత్తడి రంగులో, రాగివైతే రాగి రంగులో మెరిసిపోవాలి అని చెప్పనేసి చింతపండులని ఆ పౌడర్లని ఈ పౌడర్లని పెట్టేసి బాగా తోమేసుకొని తళతళ మెరిచేలాగా చేస్తాం కదా. అలా కాదు భగవంతుడు చూసేది. మనం పూజ చేసే పాత్రలో ఎలాంటి మచ్చలు మరకలు ఉన్నా పర్వాలేదు, కానీ మన మనసులో ఉండకూడదు అనేదే భగవంతుని తాపత్రయం అన్నమాట. అంటే మనము ఇప్పుడు అవి అంత నీట్గా క్లీన్ చేసి చేసినంత మాత్రాన భగవంతునికి వచ్చేది ఉండదు, మనకి వచ్చేది ఉండదు. అదే మన మనసులో మచ్చలు కల్మషం లేకుండా మనం పూజ చేసినట్లయితే మనం పరిశుద్ధంగా ఉంటాము, మనసు బాగుంటుంది, మంచి మనస్తత్వం కలిగి ఉంటాము అనే దారిలో నడపడమే భగవంతుని యొక్క ముఖ్య ధ్యేయం అన్నమాట. ప్రతి మనిషి కూడా భగవంతునికి సమానమే, ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు. డబ్బున్న వాళ్ళందరూ బాగా చేయడం కాదు, డబ్బు లేని వాళ్ళు చేయలేకపోవడం ఇవన్నీ కూడా కాదు. ఒక రకంగా చెప్పాలంటే చాలా అసలు ఏమీ లేని వాళ్ళు కూడా మానసికంగా భగవంతుడికి ఒక నమస్కారం పెడతారు నిష్కల్మషంగా, ఎలాంటి కల్మషం లేకుండా, ఈర్ష్యా స్వార్థాలు, ఒకళ్ళ మీద అసూయ, గిట్టనితనము, కోప్పడము, మాటలు అనడము, నిందలు వేయడము లాంటివి ఏమీ లేకుండా మనం రోడ్డు పక్కన కూర్చుని ఉంటాం, వాళ్ళు మనస్ఫూర్తిగా దండం పెడితే భగవంతునికి అది మెచ్చుకుంటాడు. కానీ ఇవన్నీ మన మలినాలన్నీ మరకలన్నీ మన మనసులో పెట్టుకుని పూజన చేసినంత మాత్రాన భగవంతుడు మనల్ని మెచ్చుకోడు, మెచ్చడు అనమాట. అది మానసిక పూజ అంటే అది. నిరంతరం దైవనామస్మరణలో ఉండడము, ఎవరి గురించి తప్పుగా మాట్లాడుకోకుండా ఉండడము, ఎవరిని నిందించకుండా ఉండడము, మనకున్నటువంటి మనం చేయవలసినటువంటి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడము, ఎవరో ఏదో చేస్తున్నారని మనం అలాంటి తప్పు పనులు చేయడము, దేనికో ఆశించి అలాంటి ఉద్దేశాలు కలిగి ఉండడము, అలాంటి ఆలోచనలు రావడము, అలాంటివి చేయకుండా ఉండాలి. మన బాధ్యత ఏమిటి? మగవారైతే బయటికి వెళ్ళి ఉద్యోగం సక్రమంగా క్రమపద్ధతిగా న్యాయంగా చేసుకుని రావాలి. ఇంట్లో ఆడవారు ఇంట్లో బాధ్యతలన్నీ చక్కబెట్టి అందరినీ చక్కగా చూసుకొని దైవనామస్మరణ అనేది చేసుకుంటూ ఉండాలి, మంచిగా ఉండాలి. నలుగురితో ఇప్పుడు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి మనమే బిహేవియర్ చెప్పుకుంటూ ఉంటాం కదా, ఎలా వాళ్ళలా వీళ్ళిలా వీళ్ళలా అని లేచిన దగ్గర నుంచి మనకు అవే ఉంటాయి. ఆడవాళ్ళైనా అంతే, మగవాళ్ళైనా కూడా మ్యాక్సిమం అలాగే ఉంటాయి. వాళ్ళ పరిధిలో ఉన్న వాళ్ళ గురించి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా భగవంతుడు మెచ్చడు. మనము ఎవరి గురించి మాట్లాడుకోకూడదు, ఎవరి గురించి ఏమీ చెప్పుకోకూడదు. సమయం వచ్చినప్పుడు ఆ సమయం వరకు మాట్లాడుకుని వదిలేయాలి, కానీ పలానా వాళ్ళు పలానా అని మన నిందలు అనేవి ఎవరి మీద వేయకూడదు. ఎందుకంటే ఏ మనిషి అయినా తప్పు చేశాడు అంటే 99% పరిస్థితుల ప్రభావం వల్లే అలా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ పరిస్థితిలో ఉన్న ఆ మనిషికే అర్థమవుతుంది. కష్టమైన నష్టమైన బాధ అయినా ఏదైనా సరే పలానా మనిషి ఎప్పుడూ చేయని మనిషి అలా చేశాడు, లేదా అలా జరిగింది అంటే ఏంటి, ఆ పరిస్థితుల ప్రభావం అలా చేసింది. కొంతమందికి చూసే వాళ్ళకి చాలా చులకనగా ఉంటుందండి. ఏదన్నా బాధపడేవాళ్ళు కానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ పరిస్థితుల్లో ఎందుకు అలా ఉంటున్నారు, ఎందుకు అలా చేశారు అనేది. ఆ పరిస్థితి మనకు వస్తేనే మనకు అర్థమవుతుంది. కొన్ని కొన్ని విషయాలు అలాగే మనకు అర్థమవుతూ ఉంటాయి. మీరు ఆరా తీసుకుంటారో లేదో కానీ ఏదన్నా ఒకళ్ళ గురించి మనం మాట్లాడేసినప్పుడు అక్కడికి వదిలేస్తాము, నింద వేసి వదిలేస్తాము. అదే తిరిగి మనకు వచ్చిందనుకోండి, మేము ఈ పరిస్థితుల్లో చేయాల్సి వచ్చింది అని చెప్పి మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం అన్నమాట. దాంతో ఏమవుతుంది, మనం చేసింది ఏమి ఒప్పు అవ్వదు, మనం చేసింది తప్పే. కానీ అక్కడ ఆ వ్యక్తిని నిందించడం అనేది మనకి తప్పైపోతుంది. అలాంటివే భగవంతుడు క్షమించడు. ఎవరి పరిస్థితి వాళ్ళది, ఎవరి బతుకు వాళ్ళది, ఎవరి బాధ్యత వాళ్ళది, ఎవరి కర్తవ్యం వాళ్ళది. అందులో ఆటుపోట్లలాగా తప్పు ఒప్పులు జరుగుతూ ఉంటాయి. సాధ్యమైనంత వరకు తప్పు జరగకుండానే మనం వెళ్ళిపోతూ ఉండాలి. ఒకళ్ళ మాట అనడం కానీ, ఒక పని చేయడం కానీ ఏదైనా సరే అలా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు భగవంతుడు మన ప్రవర్తన చూసే మనకి ఇంకా మంచి దారిని ఇస్తాడు. మనం ఇంకా కాదు కూడదు, ఎవరంటే పోతే మనకెందుకు, ఎవరేంటి అని చెప్పనేసి నిందలు వేసుకుంటూ పోతే మనకే ఇంకా పాపం అనేది, తప్పు అనేది మూట కట్టుకున్న వాళ్ళం అవుతామన్నమాట. ఇవన్నీ కూడా ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయాలు వినడం కానీ, చదవడం కానీ, చేయడం కానీ దేవునికి దగ్గరగా ఎక్కువగా ఉండడం వల్లనే తెలుస్తుందన్నమాట ఈ విషయాలన్నీ కూడా. మనము ఊసిపోసి కబుర్లు అంటారు కదా, ఇళ్ళ పక్కన వాళ్ళ గురించి మాట్లాడుకోవడం, వాళ్ళతో కూర్చుంటే ఇలాంటివి తెలియదు. ఎప్పటికప్పుడు మన సమయాన్ని వృధా చేసుకుంటూ మనకి చెడుననేది మూట కట్టుకుంటూనే ఉంటాం అన్నమాట. ఎక్కువగా మంచి మంచి ఎందుకు అక్కడికి మనం సత్పురుషులతో మంచి సావాసం చేయాలని చెప్పని బాబావారు చెప్తూ ఉంటారు కదా. అంటే మంచి వాళ్ళతో సావాసం చేస్తే మంచి అలవాట్లు, మంచి విషయాలు, మంచి నడవడిక అనేది వస్తుందని చెప్తారు. కానీ మన చుట్టుపక్కల ఎవరూ లేరు, అందరూ అలాగే ఉంటారు. ఒకరి మీద ఒకళ్ళు నిందలు వేసుకోవడం, ఒకరి మీద ఒకరు చేసుకోవడం లాంటివే చేస్తూ ఉంటారు అని చెప్పి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి, మనం మంచి మంచి ప్రవచనాలు వస్తూ ఉంటాయి టీవీలో, ఫోనుల్లో, అవి పెట్టుకుని వింటూ ఉంటే మనకు అసలు మనకు తెలిసింది ఏమీ లేదండి. అసలు గోరంత అంటారు కదా, గోరులో పావు వంతు కూడా మనకు తెలియదు. అంత మంచి మంచి విషయాలు, మంచి మంచి ఇవి ఉన్నాయి, ఇవి అనేది ఉన్నాయన్నమాట. అవన్నీ మనం తెలుసుకుంటే మన జీవితం సరిపోదు. ఆ తెలుసుకున్నంత వరకైనా ఆచరిస్తూ ఉంటే మనలో మార్పు అనేది నిదానంగా మారుతుంది. అంటే అందరూ తప్పుగా ఉంటారు అని కాదు, ఏ మనిషికైనా సరే తనలో తెలియకుండా తనకి కొంత తప్పు అనేది ఉంటుంది, పొరపాట్లు తప్పులు అనేవి ఉంటాయి. వాటి గురించి మనం మనల్ని మనం తర్కించుకుని మనం మనం ఆలోచించుకుంటూ ఉండి వాటిని మార్చుకుంటూ ఉండాలి. అసలు ఆ పని పెట్టుకున్నామంటే మనకి ఏ పనికి టైం సరిపోదన్నమాట. మనం అలా అలవరుచుకోవాలి, మార్చుకోవాలి. ఎప్పుడు దైవనామస్మరణలోనే ఉండాలి. మంచి విషయాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నామంటే మనకి టైం అనేది సరిపోదు. ఇంట్లో పనులన్నీ చేసుకొని దాని దగ్గర కూర్చుంటే కాస్త మనకి మనసుకి ఎంతో ప్రశాంతంగా చాలా బాగుంటుందన్నమాట. అలా మనము ఏదో ఒకటి చేతనైనంత దేవనామస్మరణ అనేది చేసుకుంటూ ఉండాలి. దాన్ని బట్టే మనం అసలు ఎలా ఉంటున్నాము, ఎలా ఉండాలి, ఎలా జరుగుతుంది, మనకు అసలు మనం చేసేది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు తప్పు అనేది తెలుస్తుంది. మనలో తప్పులు మనకు తెలియచేయడం మొదలు పెడతారనమాట భగవంతుడు. అలా తప్పులు తెలిసినప్పుడు మనం రెక్టిఫై చేసుకుంటూ మానుకోవడానికి ఎంత కష్టమైనా సరే, టైం పట్టినా సరే అలాంటివన్నీ మనలో మనం మానుకోవడానికి, మార్చుకోవడానికి ప్రయత్నిస్తాము. ఆ సహాయం కూడా భగవంతుడే చేస్తాడనమాట. ముందు మనలో మనము ఏమీ లేదు, నాలో తప్పు, నేను అంతా కరెక్ట్గా ఉంటాను, పర్ఫెక్ట్గా ఉంటానని కూడా అనుకోకూడదు. ప్రతి ఒక్కరిలో నాలో ఉంటుంది, మీలో ఉంటుంది, అందరిలో ఉంటుంది, లేని వాళ్ళు ఉండరు. ఒక మనిషి గురించి ఒక్క సెకండ్లో మనం చెడుగా అనేసుకుంటాము, అది కంట్రోల్ చేసుకోగలమా? కంట్రోల్ చేసుకోలేము. ఆ కంట్రోల్ చేసుకుని మాట అనుకోకుండా ఉండే సమయం అనేది మనం ఇలా ఉంటేనే వస్తుందన్నమాట. దానికి చాలా సాధన అనేది అవసరం. మనం ఇంతకుముందు వీడియోలో చూసినా కూడా చెప్పుకుంటాం, సాధన అనేది చాలా ముఖ్యం అన్నిటికన్నా. చూడడానికి 3 పదాలు 3 అక్షరాలు అయినా చాలా కష్టం అన్నమాట సాధన చేయడం అనేది. ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పుకున్నాం కదా. అలాగే నా దగ్గర చాలా పుస్తకాలు కూడా ఉన్నాయన్నమాట, బాబాకి సంబంధించి కానీ ఇతర మంచి మంచి విషయాలకు సంబంధించి అవన్నీ కూడా నేను ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే అలా పుస్తకాలు చదువుకుంటా ఉంటే మనలో చాలా తెలియని విషయాలు తెలుస్తాయి, మనలో ఉన్న చెడు అనేది కూడా చాలా వరకు పోయే అవకాశం ఉంటుందన్నమాట. ఊరికే నార్మల్గా చూపిస్తాను, మీ అందరికీ యూజ్ అవుతుందని. ఏదైనా బుక్ నచ్చినా చేసినా పలానా చోట ఉంటాయని కూడా నేను మీకు తెలియజేస్తాను. వీలైతే అలాంటి బుక్స్ తెప్పించుకోవడమో, లేదంటే మంచి మంచి విషయాలు వినడమో, మాటలు వినడమో లాంటివి కూడా మీరు చేసినట్లయితే చాలా బాగుంటుంది. మీలో మార్పు మీకే అర్థమవుతుంది. ఆ మార్పు అనేది చాలా బాగుంటుంది. చెప్పడం వల్ల అది తెలియదు అనమాట. అది ఒకసారి అనుభూతి చెందితేనే తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఏమన్నా మంచి విషయాలు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక్కడైతే నేను మధ్యాహ్నం బాబా హారతి అయితే ఇచ్చేసుకున్నాను అనమాట. చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ పిల్లలు, చిన్నపిల్లలు చాలా వరకు పని ఇది ఉండడం వల్ల డైలీ ఒక హారతి ఇద్దాం అనుకుంటాను, కానీ అవదనమాట. కానీ అయినప్పుడు మాత్రం బద్దకించకుండా ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. లేదంటే ఒక పేజీ బాబా నామమైనా రాసుకుంటాను. మీకు తెలుసు కదా, మీకు చూపిస్తూ ఉంటాను నామం అనేది, అలా రాసుకుంటూ ఉంటాను. కానీ పిల్లలు కానీ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం నాకు అవ్వదు. ఎందుకంటే ఏదో యాంత్రికంగా రాసేస్తాను, ఓ పేజీ 2 పేజీలు అవజేసేస్తాను, కానీ మానసికంగా అయితే ఆ ఫీల్, ఆ తృప్తి అనేది ఉండదన్నమాట. అదే తేడా ఉన్నది మనం చేసే పూజకి, మానసిక పూజ యాంత్రిక పూజకి ఇదే తేడా అనమాట. మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే ఏదో పిల్లలు ఉన్నారు రాయాలి అని చెప్పిన 2 పేజీలు రాసేసి బుక్ మూసేసానంటే అది యాంత్రిక పూజ కింద అన్నమాట. అదే పిల్లలు లేకుండా మనస్ఫూర్తిగా బాబా నామం చెప్పుకుంటూ, ఆయన్నే తలుచుకుంటూ, ఆయన్నే ధ్యానించుకుంటూ, ఆయన నాకు చేసిన మంచిని తెలియజేసే విషయాల్ని తలుచుకుంటూ రాశానంటే అది మానసిక పూజ కిందకు వస్తుంది అనమాట. ఇది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని పట్ల మీ ఇష్టదైవం ఎవరైనా కావచ్చు, బాబానే కాదు, కొంతమందికి శివుడు అవుతారు, విష్ణుమూర్తి అవుతారు, ఆంజనేయ స్వామి అవుతారు, ఎవరైనా కావచ్చు. మీ భగవంతుని పట్ల మీరు మాత్రం మానసిక పూజను కలిగి ఉండండి. యాంత్రిక పూజ వద్దు. యాంత్రిక పూజ వల్ల ఏదో నామమాత్రంగానే ఉంటుంది కానీ మంచి ఫలితాన్ని అయితే భగవంతుని నుంచి మనం పొందలేమన్నమాట. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.